నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు వివాహము కావలెను అన్న విషయం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ అమ్మాయి పేరు దీప్తి. ఈ అమ్మాయి తల్లిదండ్రులు చిన్నప్పటి నుండే చనిపోవడం జరిగింది. ఈ అమ్మాయికి వాళ్ళ బాబాయి పెళ్లి చేయించడం జరిగింది. చిన్నప్పుడు పెళ్లి చేయించడం వల్ల ఈ అమ్మాయికి ఏమీ అర్థం కాక సతమతాయి ఉండే టైంలో వాళ్ళ మొగుడు బాగా తాగుబోతూ ఉండడం వల్ల అమ్మాయి ఆయన దగ్గర ఉండకుండా ఇంటికి రావడం జరిగినది. తర్వాత వాళ్ళ బాబాయ్ మాకు మ్యారేజ్ బ్యూరో తరఫున ఈ అమ్మాయికి పెళ్లి చేపియండి అని చెప్పి ఆలోచనతో మా మ్యారేజ్ బ్యూరోకు ఇవ్వడం జరిగింది. అందువలన ఈ అమ్మాయికి ఎవరైనా మంచి సంబంధం కానీ మంచి కుటుంబం కానీ ఉంటే ఈ అమ్మాయికి ఇవ్వగలము. టైంపాస్కి మాత్రం ఫోన్ చేయకండి దయచేసి.